chuchu TV.
కథల సమయం.
ఒకానొక ఊరిలో కస్లీ అనే పేరుగల ఒక అబ్బాయి ఉండేవాడు. పెద్దవాడవుతున్నా అతని అల్లరి మాత్రం తగ్గలేదు. తన స్నేహితులను కారణం లేకుండా కింద పడేసేవాడు, హింసించేవాడు, ప్రతీదీ తనకే ఇవ్వాలని వాదించేవాడు. కాని అతని స్నేహితులు చాలా మంచివారు. అతడు చేసే తప్పులని క్షమిస్తూ ఉండేవారు. వాళ్ళు అతడు చేసే అల్లరిని, కోపాన్ని భరిస్తూ ఎప్పటికైనా తను మారుతాడని అనుకునేవారు. తన పుస్తకాలను తానే చింపేసుకునేవాడు. తన బట్టలను విసిరేసేవాడు. ఆట వస్తువులను కింద పడేసి విరగ్గొట్టుకునేవాడు. అతడికి బుద్ధి చెప్పి మార్చేవారు ఎవరైనా వస్తేగాని ఇలాంటివి ఎప్పటికీ ఆగవు. ఒకానొక రోజు తెల్లవారుజామునే కస్లీపై వాళ్ళమ్మ అరచింది.
కస్లీ, నీ రూమ్ అంతా ఒక చెత్త కుప్పలాగా ఉంది. నీ బట్టలు, నీ బొమ్మలు, అన్ని పుస్తకాలు నేల మీద చిందరవందరగా పడున్నాయి. నాకు నీ రూమ్ క్లీన్గా కనిపించాలి. కింద పడిన వస్తువులన్నీ సర్దుకోవాలి. మళ్ళీ నేను చూసేసరికి అన్నీ సర్దుకొని కనిపించాలి. ఏ వస్తువు నేల మీద పడుండకూడదు, సరేనా? నేను చెప్పేది వింటున్నావా లేదా?
యా యా, నువ్వు చెప్పింది విన్నా. తప్పకుండా వెళ్ళి క్లీన్ చేస్తాలే మమ్మీ.
వావ్, చాలా త్వరగా చేసేశావు. ఇప్పుడిది నీ రూమేనా అన్నట్టుంది. Good job. <laughs> సరే పద, మనం షాపింగ్కి వెళ్ళి నీకోసం ఐస్ క్రీం తీసుకుందాం. నువ్వు చేసిన హార్డ్ వర్క్కి ఇదే నా ట్రీట్.
మమ్మీ, నేను చాలా అలసిపోయాను, నిద్ర వస్తుంది.
డిన్నర్ రెడీ అయింది. ఈరోజు త్వరగా డిన్నర్ చేసి వెళ్ళి పడుకోవాలి, సరేనా?
సరే, ఓకే. అయ్యో, ఇందాక కింద పడిన వస్తువుల్ని నా బెడ్ పైన వేసి మర్చిపోయానే. ఇక ఇప్పుడు నా బెడ్ పై నుంచి వెళ్ళిపోండి. జరగండి జరగండి, నేను పడుకోవాలి.
కస్లీ బుక్స్ అన్నింటినీ నేలపై విసిరేశాడు. బొమ్మల్ని నేలకేసి కొట్టాడు. తన బట్టలని బెడ్ కిందకు తోసేశాడు.
ఇప్పుడు నేను నా బెడ్ పైన నిద్రపోవచ్చు. లైట్ ఆఫ్ చేసి హాయిగా నిద్రపోతాను.
తర్వాత జరిగిందేంటంటే కస్లీ గాఢ నిద్రలోకి వెళ్ళాడు. గురక పెట్టి నిద్రిస్తున్నాడు. ఏదో కలవరింత. నిద్రలో అటూ ఇటూ చేతులు ఆడిస్తున్నాడు. ఇంతలో ఆ టాయ్ మాన్స్టర్ ట్రక్ ఒక్కసారిగా పెద్దదై అతని పాదాలని ఢీకొట్టడానికి ప్రయత్నించింది. కింద పడ్డ బుక్స్ అన్నీ గాలిలోకి ఎగిరి అతన్ని అటువైపు నుండి ఇటువైపు నుండి కొడుతున్నాయి. బట్టలన్నీ కలిసి అతడి మీద దాడి చేసి గట్టిగా పట్టుకుని అతన్ని కప్పేస్తున్నాయి. ఇక ఆ టాయ్ రోబో అతని జుట్టును లాగుతూ పొట్టపైకెక్కి కిందకి పైకి ఎగురుతూ ఉంది. చివరిగా ఆ జైంట్ స్టోరీ బుక్ తన తలపైన ఉన్న ర్యాక్ పై వేలాడుతూ ఒక్కసారిగా కస్లీ మొహం మీద గబుక్కున పడింది. చివరిగా పెద్ద శబ్దం వచ్చింది. కస్లీ బెడ్ పై నుండి దొర్లుతూ నేలపై పడిపోయాడు. భయంతో వణుకుతూ ఏదో జరిగిందనుకొని ఒళ్లంతా తడిచి నిద్రలోంచి లేచాడు.
ఏంటి అసలేం జరిగింది? నాకు తెలిసి నాకు ఒక పీడకల వచ్చినట్టుంది. అది పీడకల కంటే చాలా భయంకరంగా ఉంది. ఇక ఇప్పుడు నేను నా వస్తువుల్ని చక్కగా పెట్టుకుంటాను. ముందుగా ఈ బుక్స్ ఎక్కడుంటాయో అక్కడ పెడతాను.
ఇక ఆ రోజు నుండి తన తప్పులను తెలుసుకొని అందరితో మంచిగా ఉండాలని అనుకున్నాడు. తన బుక్స్ని, బొమ్మలని జాగ్రత్తగా చూసుకుంటానని ప్రామిస్ చేసుకున్నాడు.